ఈయన బర్రెపేయ నిన్నటి సంది ఎదకొచ్చింది, ఊరంతా తిరిగినా ఒక్క దున్నపోతు లేదు. ఆ, ఇది మా బర్రెపేయ నువ్వు అత్తే కడుతుంది బర్రెపేయ. సర్పంచ్ సాబ్ నువ్వు రావాలి, నువ్వు అత్తే నా బర్రెపేయ కడుతుంది.
అరే బర్రె పేద కత్తే నేనేం చేయాలి?
తల్లడిల్తాంది, నువ్వు ఒక్క నిమిషం పుణ్యం ఉంటుంది. నేను అడుగుతానా, దయచేసి అడుగుతానా సర్పంచ్ సాబు, ఎట్లనే చేసి రా, బాధ భరించలేకపోతుంది అది. ఎట్లా ఇట్లా అడుగు పెడితే నా బర్రె పేయ కడుతుంది.
అరే నేనైతే కట్టుడేంది? నేను దున్నపోతు దగ్గర తీసుకుపోవాలి, నేనైతే బర్రె పై కట్టుడేంది?
దున్నపోతులు ఊళ్ళో ఎక్కడ తిరిగినా దున్నపోతులు లేవు, నువ్వు అత్తే కడుతుంది, నువ్వు ఒక్క నిమిషం చచ్చిపోకు అంతే.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
సర్పంచ్ అనేటోడుగా బర్రె పైన కట్టిస్తాడే. ఏమన్నా నీకు ఇంట్లో సమస్యలుగా డ్రైనేజు గా లైటు గా రేషన్ కార్డు ఇక వేరే వేరే ఎంఆర్ఓతో ఎండిఓతో పని ఉంటే గవి చేస్తాడు. కానీ ఈ బర్రె పైన కట్టిస్తాడే మళ్ళా.
కొద్దిగా పుణ్యం ఉంటుంది సర్పంచ్ సాబు. నేను బతిలాడుతానా, ఎంత బతిలాడినా నేను వచ్చి ఏం చేయాలా అని పడుతుంది. దాని గోస చూస్తలే చూడలేకపోతానా నేను.
ఇప్పుడు బర్రె పైన దున్నపోతు దగ్గర కొట్టుకుపోవాలి, దున్నపోతు లేదంటే వాటి వేరే ప్రయత్నం చేసుకోవాలి. కానీ నేను వచ్చి ఏం చేస్తాడా? ఏందే మళ్ళా నేను ఊరు దున్నపోతు లెక్క చేతివి, ఏమన్నా బర్రె పైన కట్టి వంటివి, నా పానములంతా అగులు ఊరాయ్. ఏమైనా ముచ్చట ఉంటే గాళ్ళకి ఫోన్ చేయక డాక్టర్ ఫోన్ చేయ అంటారు. కానీ నువ్వే వచ్చినా బర్రె పైన కట్టి అంటే నేను ఏమైనా ఊరు దున్నపోతున్నానే?